Hi everyone, welcome to Vanitha's Happy Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా హెల్తీగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో చెల్లి మ్యారేజ్ కోసం మేము తీసుకున్న బ్యాంగిల్స్ కలెక్షన్ చూపిస్తాను. లాస్ట్ వీడియోలో చెల్లి మ్యారేజ్ కోసం అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్పాను కదా, అలా వచ్చామో లేదో ఇలా షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా పెళ్లి పనులు అన్నీ కూడా మేము బ్యాంగిల్స్ షాపింగ్ చేయడానికి రాజమండ్రి అయితే వెళ్తున్నాము. రాజమండ్రిలో కళామందిర్ షాప్ స్ట్రైట్గా హోల్సేల్ షాప్స్ ఉండే స్ట్రీట్ ఉంటుంది కదా, ఆ స్ట్రీట్ లోపలికంటూ వెళ్తే సోలాంకి బ్యాంగిల్స్ అని హోల్సేల్ షాప్ ఉంటుందండి. అక్కడ నార్మల్ బ్యాంగిల్సే కాకుండా cutting bangles, metal bangles, CZ bangles, bridal bangle sets, ఇలా చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అన్ని సైజెస్లోని బ్యాంగిల్స్ దొరుకుతాయి. అది కూడా హోల్సేల్ ప్రైసెస్కి. ఆ బ్యాంగిల్ షాప్కి ఎప్పుడు వెళ్ళినా అస్సలు ఖాళీ ఉండదండి, రష్గానే ఉంటుంది. ఇంకా వీడియో కూడా జస్ట్ అలా షాప్ని చూపించాను అంతే. అక్కడ కలెక్షన్ అంతా వీడియో తీసి చూపిందాము అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు, లేట్ అయిపోయింది. బట్ వాళ్ళకి 3 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయండి. నేను జస్ట్ వీడియో తీసినప్పుడు చూశాను, వాళ్ళకి gold and silver play buttons ఉన్నాయి. అప్పుడు వాళ్ళని అడిగితే ఒక 3 ఛానల్ నేమ్స్ చెప్పారు, బట్ గుర్తు కూడా లేదు. వెళ్ళి ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోయింది. ఒక ఛానల్ నేమ్ మాత్రం the bangles house. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ ఛానల్ని చెక్ చేయండి, వాళ్ళ బ్యాంగిల్స్ కలెక్షన్ అంతా కూడా చూడొచ్చు. అండ్ ఇప్పుడు చూపించే బ్యాంగిల్స్ కలెక్షన్ అంతా కూడా చెల్లి పెళ్లి కూతురు ఫంక్షన్కి వచ్చిన రిలేటివ్స్కి ఇవ్వడం కోసం అమ్మ ఈ బ్యాంగిల్ సెట్స్ ఒక 8 బాక్సెస్ వరకు తీసుకున్నారండి. And each box different different model ఉండేలాగా, అండ్ సైజెస్ కూడా అందరిది ఒకేలా ఉండదు కదా, సో 24, 26, 28 అని 3 సైజెస్లోని ఇలా బ్యాంగిల్స్ తీసుకున్నారు. ఒక 8 బాక్సెస్ అనమాట. ఈచ్ బాక్స్కి కూడా 12 సెట్స్ వస్తాయి. ఒకే కలర్ కాదు, కొంచెం కలర్స్ చేంజ్ అవుతాయి. మనకి కావాలంటే కొంచెం కలర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చండి అక్కడ షాప్లోనే అడిగి. అండ్ ఇంకా ప్రైస్ విషయానికి వస్తే ఈచ్ బ్యాంగిల్ బాక్స్ 280 నుండి 320 రూపీస్ పడిందండి. డిజైన్ బట్టి కొంచెం కాస్ట్ అనేది వేరియేషన్ అనమాట. అయితే 280, 300, 320 ఇలాగా. ఇలా జస్ట్ సింగిల్ బ్యాంగిల్ సెట్ అయితే మాత్రం మనకి 25 to 30 rupees మధ్యలోనే. ఇంకా అంతకంటే ఎక్కువ ప్రైస్ రేంజ్లో అయితే మేము తీసుకోలేదు. అండ్ ఇవే బయట సింగిల్గా తీసుకుంటే ఇంకా కాస్ట్ ఎక్కువే పడుతుందండి. హోల్సేల్ షాప్లో తీసుకోవడం వల్ల మనకి ప్రైస్ తక్కువ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ అయితే చెల్లి మ్యారేజ్ కోసం తీసుకున్నవి. ఇవి కూడా సోలంకి బ్యాంగిల్స్ షాప్లో తీసుకున్నవే అండి. సైడ్ యాడ్ చేసిన బ్యాంగిల్స్ గోల్డ్ బ్యాంగిల్స్ అయితే కాదు, ఇవి కూడా 1 గ్రామ్ గోల్డ్వే అండి. సోలంకి బ్యాంగిల్స్ షాప్లోనే తీసుకున్నాము. మ్యారేజ్కి వేసిన బ్యాంగిల్స్ ఒక 16 డేస్ వరకు ఉంచేస్తాం కదా, సో గోల్డ్ బ్యాంగిల్స్ వేస్తే మళ్ళీ వాటర్ పట్టేస్తాయి అన్నట్టుగా ఇంకా గోల్డ్ బ్యాంగిల్స్ యాడ్ చేయలేదు మేము. అండ్ యాంటిక్ ఫినిషింగ్తో లక్ష్మీదేవి బ్యాంగిల్స్ 4 బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఈ 4 బ్యాంగిల్స్ ప్రైస్ 2000 పడిందండి. 1 ఇయర్ వారంటీ ఉంది.
వన్ ఇయర్ తర్వాత ఎప్పుడైనా పాలిష్ పోయినా వేస్తారు, దానికి సెపరేట్గా ఛార్జ్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ ఈ సీజెడ్ బ్యాంగిల్స్ ఒక 2 తీసుకున్నాము. 2 బ్యాంగిల్స్ ప్రైస్ 1000 పడింది. ఇంకా చెల్లి బ్యాంగిల్స్ని అయితే ఇలా సెట్ చేసేసాము, సెంటర్లో కొన్ని గాజు గాజులు యాడ్ చేసి. ఇంకా నెక్స్ట్ అమ్మ తీసుకున్న సైడ్ బ్యాంగిల్స్ అయితే ఇవే అండి. టోటల్ 8 బ్యాంగిల్స్ తీసుకున్నారు. 4 బ్యాంగిల్స్ కాస్ట్ 430 రూపీస్. ఫ్లవర్ షేప్లో స్టోన్ ఫిట్టింగ్ వచ్చి చాలా బాగున్నాయి. ఈ సైడ్ బ్యాంగిల్స్ సెంటర్లో ప్లెయిన్ గాజు గాజులు వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. అమ్మ వాటర్ బ్యాంగిల్స్ ఇలా స్టోన్ ఐటమ్ ఒక 5-6 సెట్స్ తీసుకున్నారు. ఇంకా అవైతే చూపించట్లేదు. వీటి ప్రైస్ 150 పడ్డాయండి డజన్. ఇంకా గాజు గాజుల్లో స్టోన్ బ్యాంగిల్స్ వాటి డిజైన్ మోడల్స్ బట్టి 150, 200, 300 అలా ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటాయండి. అవే గాజు గాజులు బయట తీసుకుంటే ఆ స్టోన్స్ ఇట్టే ఊడిపోతూ ఉంటాయి. బట్ ఇక్కడ మాత్రం స్టోన్ క్వాలిటీ బాగుంటుందండి. మనం ఎంతలా యూజ్ చేసినా స్టోన్స్ ఊడకుండా బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది. ఇంకా ఈ 4 బ్యాంగిల్స్ అయితే రాజమండ్రి ప్లస్ షోరూమ్కి వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ నచ్చి తీసుకున్నానండి. ఈ 4 బ్యాంగిల్స్ కూడా ప్రైస్ వచ్చేసి 950 రూపీస్. ఇంకా నెక్స్ట్ ఇంకొక 8 బ్యాంగిల్స్ సోలంకి బ్యాంగిల్ షాప్లో అయితే తీసుకున్నానండి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. చాలా డీసెంట్గా సింపుల్గా ఉన్నాయి, యాంటిక్ ఫినిషింగ్లో అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. వీటి ప్రైస్ వచ్చేసి 4 బ్యాంగిల్స్ 750 రూపీస్. మేము వెళ్ళిన బ్యాంగిల్ షాప్లో కలెక్షన్ అంతా చూసి అయ్యో ప్లస్ షోరూంలో ఆ బ్యాంగిల్స్ తీసుకోకుండా ఉండాల్సింది, ఇక్కడే ప్రైస్ తక్కువ పడుతుంది కదా, ఇక్కడ ఇంకా ఎక్కువ మోడల్స్ ఉన్నాయి కదా అనుకున్నాను. బట్ ఒక్కొక్కసారి నచ్చితే ఇంకా ఆలోచించకుండా తీసేసుకుంటూ ఉంటాం కదా, మరలా దొరుకుతాయో లేదో అన్నట్టుగా. నేను తీసుకున్న సైడ్ బ్యాంగిల్స్ని ఎలా పేరప్ చేసుకున్న లుక్ అయితే చాలా బాగున్నాయి. వీటికి సెంటర్లో గాజు గాజులు వేసుకుంటే ఇంకా లుక్ చాలా బాగుంటుంది. నేనైతే గాజు గాజులు కాకుండా ఇలా గోల్డ్ బ్యాంగిల్స్ టైప్లోనే సన్నగా ఉన్నాయి అయితే తీసుకున్నానండి. చూసి చూసి మరి అస్సలు లావుగా ఉండకూడదు, చాలా సన్నగా ఉండాలని చెప్పి నా కోసమేనేమో షాప్లో అవైలబుల్గా దొరికాయి అన్నమాట. ఇవి 12 బ్యాంగిల్స్ 180 రూపీస్ పడ్డాయి. ఫినిషింగ్ కూడా బాగుందండి. నేను షాపుకి వెళ్ళక ముందే ఒక ఐడియాతో ఉన్నాను, సైడ్ స్టోన్ బ్యాంగిల్, సెంటర్లో ఇలా గోల్డ్ బ్యాంగిల్స్ సన్నటివని ఇంకా అలానే సెట్ చేసుకున్నానండి. ఇంకా ప్రతిసారికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అన్నట్టు కాకుండా ఇంకా ఇలా వేసుకుంటే చేతికి నిండుగా గాజులు ఉంటాయి, కొంచెం గోల్డ్ ఫినిషింగ్ అన్నట్టుగా ఉంటుంది కదా అనుకున్నాను. అసలు గాజు గాజులే నిండుగా ఉంటాయి చెప్పాలంటే, బట్ నాకు గాజు గాజులు పడవు, కొంచెం చేతికి ఎలర్జీ వచ్చేస్తుందండి. ఒక హాఫ్ అన్ అవర్ వేసుకున్నా సరే. ఇంకా ఎందుకులే మన ఇంట్లో మ్యారేజ్ ఎక్కువ టైం ఉంచుకోవాలి కదా, ఇంకా ఇలా పేరప్ చేసుకుంటే చేతికి నిండుగా ఉంటుంది అన్నట్టుగా నేను ఇలా సెట్ చేసుకున్నాను.
నేను తీసుకున్న బ్యాంగిల్స్ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా మాకే కాకుండా బబ్లీకి కూడా కొన్ని బ్యాంగిల్స్ అయితే తీసాము. ఎలాగైనా ఇంకా షాపింగ్కి వెళ్ళాం కదా, పనిలో పని అయిపోతుంది అన్నట్టు. ఇవైతే బబ్లీ కోసం తీసుకున్న బ్యాంగిల్సే అండి. కొంచెం వీడియోలో బ్యాంగిల్స్ డల్గా కనిపిస్తున్నాయి కానీ డైరెక్ట్గా లుక్ చాలా బాగున్నాయి. ఒక సింగిల్ బ్యాంగిల్ వేసుకున్న హెవీ లుక్ వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ అయితే బబ్లీనే సెలెక్ట్ చేసుకుంది. ఆ బ్యాంగిల్స్కి కింద ఇలా మువ్వల కింద వేలాడుతున్నాయి కదా, ఇంకా అవి చూసి చాలా బాగా నచ్చి అమ్మ ఇవి తీవా అని అడిగింది. సర్లే అని ఈ 4 బ్యాంగిల్స్ కూడా తీసానండి బబ్లీ కోసమే. ఈ 4 బ్యాంగిల్స్ ప్రైస్ 280 అండి. ఫస్ట్ చూసిన 2 బ్యాంగిల్స్ కాస్ట్ 150 రూపీస్. నెక్స్ట్ ఈ 4 బ్యాంగిల్స్ కాస్ట్ 90 రూపీస్. ఈ బ్యాంగిల్స్కి మొత్తం కూడా స్టోన్ ఫినిషింగ్ వచ్చి లుక్ బాగుంది. ఇంకా ఏ బ్యాంగిల్ తీసినా సరే బబ్లీకి తీస్తున్నాను అంటే ఫస్ట్ సైడ్స్ ఎడ్జెస్ ఎక్కడైనా గుచ్చుకుంటుందా, ఏదైనా కొంచెం లాగుతుందా డ్రెస్ని అంటూ చెక్ చేస్తానండి. గుచ్చుకున్న పిల్లలు కంఫర్ట్గా ఉంచుకోరు కదా, తీసేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళని మనం ఎత్తుకున్నా, వాళ్ళు మన పక్కనున్న మన శారీస్ని కూడా పీకేస్తూ ఉంటాయి కదా. అందుకే ఏ బ్యాంగిల్ ఎంత నచ్చినా సరే గుచ్చుకుంటే మాత్రం అస్సలు తీసుకోను. ఇంకా ఈ 2 బ్యాంగిల్స్ అయితే 60 రూపీస్ అండి. బాగున్నాయి కదా, స్కూల్లో ఏ కాంపిటీషన్స్ జరిగినా వేయడానికి బాగుంటుంది అన్నట్టు తీసాను. ఇంకా ఆ రెడ్ బ్యాంగిల్ సెట్ అయితే పెళ్లి కూతురు రోజున బబ్లీ తోడ పెళ్లి కూతురు అనమాట. సో తనకి వేయడం కోసం అలా రెడ్ సెట్ బ్యాంగిల్ సెట్ తీసాను. ఇంకా ఇలా పెళ్లి కూతురు ఫంక్షన్ ఒక 2 డేస్ ముందే మేము బ్యాంగిల్స్ ఏం వేసుకుంటామో అన్నీ కూడా అలా ఆ రాడ్కి సెట్ చేసేసామన్నమాట. అమ్మవి, చెల్లివి, నావి. ఇంకా బబ్లీ కూడా నీట్గా సెట్ చేద్దామని ప్యాకింగ్ ఓపెన్ చేసేసి సెట్ చేస్తున్నాను. ఓన్లీ బ్యాంగిల్స్ని సెట్ చేయడమే కాకుండా పెళ్లి కూతురు ఫంక్షన్కి నేను, చెల్లి, బబ్లీ వేసుకునే శారీస్ని కూడా ప్రీప్లీట్ చేసి పెట్టేశానండి. అలా శారీని ప్రీప్లీట్ చేసి పెట్టడం వల్ల చాలా టైం సేవ్ అయిందండి. మా అందరి బ్యాంగిల్స్ కంటే కూడా మా బబ్లీ బ్యాంగిల్సే చాలా బాగా నచ్చాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. అంతే కదా, పెద్దవాళ్ళకంటే పిల్లలవే అన్నీ కూడా క్యూట్ క్యూట్గా అందంగా అనిపిస్తూ ఉంటాయి. నార్మల్గా తోడపెళ్లి కూతురుగా కూర్చోబెట్టినప్పుడు ఏదైనా ఫ్రాక్ లేదంటే పట్టు పరికిని వేస్తూ ఉంటారు కదా, నేనైతే బబ్లీకి శారీని వేసానండి. నాకు ఒక డ్రీమ్ అనమాట, బబ్లీ చిన్నప్పుడే క్యూట్గా శారీతో ఒక ఫోటో తీయాలని. బబ్లీని తోడపెళ్లి కూతురుగా కూర్చోపెట్టే అవకాశం ఎలాగైనా వచ్చింది కాబట్టి ఇంకా నేను శారీని బబ్లీ సైజుకి తగ్గట్టుగా డిజైన్ చేసి వేశాను. తనకు కంఫర్ట్గా ఉండేలానే సింపుల్గానే రెడీ చేశానండి. చెల్లి పెళ్లి కూతురు వీడియోలో బబ్లీని చూతురు కానీ బట్ ఇప్పుడప్పుడైతే అప్లోడ్ చేయను, కొంచెం టైం పడుతుంది. ఇంకా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye bye.